నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, ఇష్టపడండి, 10 మందికి పంచండి. మీరు ఎంతగా ఇష్టపడితే నేను అంతగా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది, మరింత దూసుకుపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి నీది నీకే తెలియదు, నీవు ఎవని గురుడవు. ఆ నిధి నీకే తెలియదు, నీవు ఎవని గురుడవు. తెలిసి ఉంటే చెప్పరా తెలివిగలవో జీవుడా. నీది నీకే తెలియదు, నీవు ఎవని గురుడవో. సూది మోన ఎక్కడా చూస్తరంబు లెక్కడా, సుది మోన ఎక్కడా చూస్తరంబు లెక్కడా, మోక్షముండే ఎక్కడారి స్వర్గబాట ఎక్కడా. జై శ్రీరామ్ అండి. నేను మీ ఏడుకొండలు. అయితే నేను మీకు అనేక సార్లు అనేక హామీలు ఇచ్చి మాట తప్పుతున్న మాట నిజమే. ఏంటి మాకు మాట ఏమిచ్చావు, మాట ఏం తప్పుతున్నారు అని మీరు అనుకోవచ్చు. అది మీకు తెలియకపోవచ్చు, నాకు తెలుసు. అనేక సార్లు మీకు అనేక వీడియోలు అందిస్తానని మాట ఇచ్చాను. రోజుకి ఎన్నో వీడియోలు అందిస్తానని మాట ఇచ్చాను, అందించలేకపోయాను. మరి గీత శ్రీకృష్ణ పరమాత్మ చే చెప్పబడి హా అర్జునుచే మరి అర్జునుడు వినబడి ఎంతో చక్కటి భగవద్గీతను మనకు అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మములు నమస్కరించుకొని, మత్ సద్గురువులైనటువంటి దయానందగిరి స్వామి పాదపద్మములు నమస్కరించుకుంటూ, మరి నేను గత కొద్ది సంవత్సరాలుగా, గత కొన్ని నెలలుగా స్వామీజీల చెంత, సాధువుల చెంత, మరి పూజ్యుల చెంత తిరుగుతూ వారి యొక్క పాదధూళితో తచ్చాడుతున్న, మరి ఎంతో మందితో సహవాసం చేస్తూ, మరి ఎంత చేసినా సారమే సంసారం, సంసారం సాగరం ఘోరం తెహమిచ్చతి ఏనర. సాగరం సముద్రాన్ని ఈగవచ్చు కానీ సంసారాన్ని ఈగలేము. సేమ్ నేను కూడా అందులోనే ఉన్నాను. అయినా నా వంతు ప్రయత్నం, నా విలువైన సమయాన్ని, విలువైన సమయం అని చెప్పను, ధర్మం కోసం నాకు కొంచెం ఉన్న సమయాన్ని వినియోగించాలని మీ ముందుకు వస్తూనే ఉన్నాను. మరి అదేవిధంగా వరుసగా ఈ మధ్య గీతా జయంతిని పురస్కరించుకొని కాకునూరు గ్రామంలో మనము వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు నన్ను చాలా అభినందించి అనేక మంది నన్ను ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా మళ్ళా వెనువెంబడే గీతా జయంతి ఉత్సవాలు రంగారెడ్డి జిల్లా కాకునూరు గ్రామం కేశంపేట మండలం సేమ్, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలము తొమ్మిదిల గ్రామం సేమ్, అంటే ఒకటే. మరి నేను తొమ్మిదిల గ్రామాన్ని కూడా వెంటనే వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అనేక మంది స్వామీజీలు మహానుభావులందరూ కూడా నన్ను ఆశీర్వదించడం జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా ఆనందం కూడా లభిస్తుంది. మరి వెనువెంటనే నా యొక్క శ్రేయోభిలాషి, మరి నాకు సోదర సమానమైనటువంటి అన్నగారు, సోదరుడు, తమ్ముడు తక్షణమే బయలుదేరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మారింది. వెల్జాల్ గ్రామానికి మీరు తక్షణమే రావాలి, మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క సేవలను మాకు అందించాలి అని నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు వెనువెంటనే గీతా జయంతి పురస్కరించుకొని కాకునూరు గ్రామంలో వెలిసిన మహాశివలింగ శివలింగేశ్వరుని మాలింగేశ్వరుని పాదాల చెంతను స్పర్శించుకొని, అదేవిధంగా ఎంతో పురాతనమైన దుందుబి వాగు ఒడ్డున వెలిసినటువంటి కిషన్ ప్రభు స్వామి అవధూత స్వామి పాదాల చెంత ప్రణమిల్లుకుంటూ అదే రోజు అక్కడ వారి పాదాల చెంత నిద్రపోని, మరియు పురాతనమైన శివాలయంలో నిద్రపోని, మరి తక్షణమే మళ్ళీ యాదాద్రి వేదాద్రి వెల్జాల గ్రామానికి చేరుకొని ఈరోజు నా నయనాలతోటి, నా యొక్క నయనములతోటి, నా యొక్క చెవులతోటి నేను ఈరోజు చక్కగా అనేక మంది పురోహితుల మధ్య, వేద మంత్రాల మధ్య, మరి ఆ బ్రాహ్మణోత్తముల వేద మంత్రాలు నా చెవిలో పడి ఆ చక్కటి రాజయాగ శ్యామల యజ్ఞము నా కనులతో వీక్షించి, చివరగా మళ్ళీ ముందుగానే ఎందరో మహానుభావులు కలిసి తమ కష్టార్జితంతో వెల్జాల్ యాదాద్రి గుట్టపై, వేదాద్రి గుట్టపైన వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామికి చక్కటి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ దేవాలయంలో ఉన్న ఆ దేవుణ్ణి చూడడానికి రెండు కన్నులు చాలలేదు, నా నయనములు సరిపోలేదు.
మరి వెను వెంటనే కాకునూరు గ్రామం పర్యటించడం, ఆ తరువాత వెను వెంటనే తొమ్మిరేళ్ళ గ్రామం చేరుకోవడం, ఆ తర్వాత వెను వెంటనే మా సహోదరుని పిలుపు మేరకు ఈరోజు కోట్లు ఖర్చు పెట్టిన, లక్షలు ఖర్చు పెట్టిన దొరకని భాగ్యము నేను ఈరోజు దగ్గరుండి చూడడం జరిగింది. మరి ఇవన్నీ చూసి ఏం చేస్తున్నావు, వీడియో పెద్ద ఉంటుంది, అందరు తప్పకుండా చూడండి. ఇవన్నీ చూసి ఇన్ని యజ్ఞాలు తిరుగుతున్నావు, ఇన్ని భజనలు తిరుగుతున్నావు, ఇంత సామూహికం తిరుగుతున్నావు, ఇవన్నీ చూసి ఏమిటి లాభము, నువ్వేం చేస్తున్నావు, ఏం చేయగలవు, ఏం చేయబోతున్నావు అని మీరు అడుగుతారని నాకు తెలుసు. మీరు అడగకపోయినా నేను తప్పకుండా మీ అందరికీ సమాచారం ఇస్తూనే ఉంటాను. మరి శ్రీకృష్ణ పరమాత్మని గీత జయంతి పురస్కరించుకొని మరి నా వంతుగా ధర్మరక్షకులకు నా సేవలను వినియోగించాలని, ధర్మద్రోహులకు నా ద్వారా, నా ఛానల్ ద్వారా మరి ధర్మాన్ని, ధర్మ గొప్పదనాన్ని తెలియపరిచి ఎందరో మహానుభావులచే వారికి సనాతన ధర్మం గొప్పదనాన్ని విడమర్చి చెప్పించి చెప్పి నా తిరిగి నా సనాతన ధర్మంలోకి మరి రప్పించుకునే ప్రయత్నం తప్పకుండా ఈ ఎందరో మహానుభావుల యూట్యూబ్లో మరి నేను చేసే ప్రయత్నం ముమ్మరంగా చేస్తున్నాను మీ అందరి యొక్క ఆశీర్వాదంతో. మరి వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి చూసి ఎంత చేసిన గింతే గదరన్నా, ఎన్నాళ్ళు బ్రతికిన ఏముంది సుఖము, ఎంత చేసిన గింతే గదరన్నా అనే ఒక భావన నా లోపట చొరబడి మరి నేను కీలక నిర్ణయాన్ని ఇంతకుముందుకే చెప్పాను. ధర్మరక్షకులకు నా అమూల్యమైన సేవలను, అమూల్యమని చెప్పలేను, వారి యొక్క అమూల్యమైన సేవలను మీ అందరికీ విడమర్చి చెప్పాలని ధర్మం కోసం పరితపిస్తున్న మరి నా హిందూ బంధువులందరికీ నా యొక్క వారి యొక్క సేవలను వివరించే భాగ్యము నా ఛానల్ ద్వారా మీకు విడమర్చి చెప్పాలని ఆకాంక్షిస్తున్న మీ ఏడుకొండలు. కావున మీ అందరూ ఆశీర్వదించి, నన్ను ఆశీర్వదించి అంటే నాకు మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనాలు నాకు కావాలి. దానికి మీరు చేయవలసిందల్లా పక్కన గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకొని మీ అమూల్యమైన సలహాలు సూచనలు కింద వాక్యాల పెట్టెలో పెట్టండి. మరి నన్ను ఆశీర్వదించండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. ఎందరో మహానుభావులందరికీ కూడా నా యొక్క నేను వారి పాదాల ప్రణమిల్లుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.